ప్రైజ్ the lord అందరికీ. జనవరి నెల పద్దెనిమిదవ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు దైవజనుడైన భక్త్ సింగ్ గారు యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళని అందరినీ ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం. ఇది దేవుని వాక్యమునందలి ప్రశస్తమైన వాగ్దానం. జీవముగల మన దేవుడు నిత్యత్వము నుండి క్రీస్తు యేసునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించవలెనను సంకల్పమును కలిగియున్నాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తము ద్వారా విమోచించబడిన మనమందరము ఈ ఆశీర్వాదములను కోరుకొను ఆధిక్యత కలిగి ఉన్నాము. మరియు తరువాత ఈ ఆశీర్వాదములకు మనము ఎట్లు అర్హులము కాగలమో ప్రభువే మనకు బోధించును. మొట్టమొదటిగా ఇది మనుష్యుని మాట కాదు గాని దేవుని మాటయని, మరియు ఇది కేవలం అపొస్తలులకు దేవుని సేవకులకు మాత్రమే కాదు గాని మనకందరికీ వర్తించునని నమ్మవలసి ఉన్నది. ఈ మాటలు ప్రభువునందు విశ్వాసముంచు వారందరికీ వర్తించును. నీవు ఎంత బుద్ధిహీనముగా, బలహీనముగా మరియు వికారముగా ఉన్నను నీవు యేసు క్రీస్తు ప్రభువు యొక్క ప్రశస్తమైన రక్తము ద్వారా నిజముగా విమోచించబడితినని చెప్పుచున్న ఎడల ఆ వాగ్దానమును కోరుకొను ప్రతి ఒక్క హక్కు నీకు కలదు. అలాగున మనము ఆయనకు ఎంతో ప్రశస్తమైన వారము గనుక ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములన్నీ అనుభవించగలము. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తముతో కొనబడితిమి గనుక పరలోక జీవులు లేక దేవదూతల కంటే మనము ఆయనకు ఎంతో ప్రశస్తమైన వారమగుదుము. కావున అట్టి ప్రేమను, రక్షణను అధికముగా అర్థం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ద్వారా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములన్నీ అనుభవించగలము. మరియు అందుచేతనే అపొస్తలుడైన పౌలు ఎఫెసీ విశ్వాసుల పక్షముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటను కనుగొందుము. మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనం. ప్రప్రథమముగా మనము నేర్చుకునవలసిన విషయము ఎడతెగక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట.
మనము ప్రతి దినమును ఇదే విధముగా ఆరంభించవలెను. అవును ప్రభువా, నేను బలహీనుడను, బుద్ధిహీనుడను, అయోగ్యుడను మరియు పనికి మాలిన వాడను అయినను నీ ప్రశస్తమైన రక్తమును బట్టి నేను నీ దృష్టికి ప్రశస్తమైన వాడను గనుక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. రెండవదిగా మనము చిన్న విషయముల కొరకు కూడా ప్రార్థన ద్వారా దేవుని సన్నిధికి వెళ్ళుటకు నేర్చుకొనవలెను. కొలసి పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో ప్రార్థన యందు నిలకడగా ఉండుడని పౌలు విశ్వాసులను హెచ్చరించుచున్నాడు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కూడా అదే తలంపును చూచుదుము. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మూడవదిగా మనము దైవిక మర్మములను అర్థము చేసుకొనుటకు ఎడతెగక దైవజ్ఞానమును కోరుకొనుచుండవలెను. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించును. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. నాలుగవదిగా మన గ్రుడ్డి నేత్రములు తెరవబడవలసి ఉన్నది, మీ మనోనేత్రములు వెలిగింపబడెను. ఎఫెసీ ఒకటి పద్దెనిమిది. పరలోక విషయములను అర్థం చేసుకొనుటకు మనకు పరలోక ప్రత్యక్షత కావలెను. అందుచేతనే మనము ప్రభువా, నీ వాక్యము నుండి ఆశ్చర్యకరమైనవి నేను ఇంకా ఇంకా చూచునట్లు నా కన్నులు తెరువుము అని ప్రార్థించవలెను. జ్ఞానులకు వివేకులకు మరుగు చేయబడిన మర్మములు పసిబాలురకు బయలుపరచబడును, అనగా సామాన్య విశ్వాసము గలవారికి బయలుపరచబడును. మనము దేవుని వాక్యములోనికి లోతుగా తరచి చూచిన ఎడల ఎల్లప్పుడూ ఏదో ఒక క్రొత్త విషయమును కనుగొనగలము. ఇది దేవుని వాక్యమే గాని మానవుని మాట కాదు. అది ఎంతో లోతైన బంగారు గని వంటిది. మనము దేవుని వాక్యంలోనికి ఎంతో లోతుగా వెళ్ళవలెను. అప్పుడు మనము పరలోక విషయములలో ప్రతి ఆశీర్వాదమును అనుభవించగలము. అందరికీ వందనాలు. Thank you.